మంటా ముంచెత్తుతోంది మూడు రోజులుగా జన లేకుండా కురుస్తున్న వర్షానికి తెలుగు రాష్ట్రాల్లోని బావులు వంకలు ఎండిపోర్లుతున్నాయి రెండు రాష్ట్రాలను టార్గెట్ చేసింది మంటా తుఫాన్ గ్యాప్ అన్నదే లేకుండా నాన్ స్టాప్ గా వర్షం కురుస్తు వాగులు వంకలు ఉగ్ర రూపం దాల్చాయి నెల్లూరు జిల్లా అనుమాత్ సముద్రం పేట మండలంలోని నక్కల వాగు ఉత్సంగా ప్రవహిస్తోంది మండల కేంద్రానికి దగ్గరలో ఉన్న నక్కల వాగు బ్రిడ్జి పై సుమారు మూడు అడుగుల మేర వరద ప్రవాహం కొనసాగుతోంది వరద ప్రవాహం ప్రమాదకరంగా ఉండటంతో బ్రిడ్జికి రెండు వైపులా ట్రాక్టర్లు అడ్డు పెట్టి రాకపోకల్ని నిలిపివేశారు అధికారులు ఇదే జిల్లాలోని కాటేపల్లి వాగు కమ్మవారిపాలెం వాగు కూడా ప్రమాదకరంగా ప్రవహిస్తున్నాయి భారీ వర్షాలకు అల్లూరి జిల్లా చిగురుటాకులా వణిగిపోతోంది ఎడతెరిపి లేని వర్షాలకు పాడేరు ఏజెన్సీలో వాగులు వంకలు పొంగి పొల్లుతున్నాయి కొండ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున బండరాళ్లు విరిగి పడుతున్నాయి కొండలపై నుంచి దూకుతోన్న నీళ్లు జలపాతాలని తలపిస్తున్నాయి అరకు ఘాట్ రోడ్డులు నీరు నిలిచిపోవడంతో రాకపోకలకు తీవ్రంతరాయం కలుగుతోంది కడప జిల్లాలోని ఉప్పులూరు వద్ద ఉప్పు వాగు ఉప్పొంగి ప్రవహిస్తోంది రోడ్లను ముంచేయడంతో ఏడు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి మరో రెండు గ్రామాలు అంధకారంలో ఉన్నాయి ఎన్టీఆర్ జిల్లా నందిగామలో నల్లవాగు ఉగ్రరూపం దాల్చింది చందర్లపాడు వద్ద ఉధృతంగా ప్రవహిస్తోంది వంతెన పైనుంచి వరద ఉప్పొంగడంతో ఇరవై ఐదు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి ప్రకాశం జిల్లా గిద్దలూరులో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి భారీ వర్షాలకు సగిలేరు జంపలేరు ఎనమలేరు గుండ్లకమ్మ వాగులు ఉగ్రరూపం దాల్చాయి పులివాగు ఉధృతితో కొమరోలు బాదినేనిపల్లి గ్రామాల మధ్య రాకపోకలు స్తంభించాయి జంపలేరు వాగు ఉధృతితో అర్ధవీడి నుంచి కంబం అర్ధవీడి నుంచి గిద్దలూరు రవాణాపై ఎఫెక్ట్ పడింది గుండ్లకమ్మ వాగు ఉధృతితో కంబం రావిపాడు గ్రామాల మధ్య రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి మొంతా తుఫాన్ ప్రభావంతో నాగర్ కర్నూలు జిల్లాలో వాగులు వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి తుందుబి వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది వాగు ఉధృతికి అటు ఇటున్న గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి ఖమ్మం జిల్లాలో తీగల బంజర దగ్గర పగిడేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది ఫలితంగా పల్లిపాడు ఏనుగురు రహదారిపై రాగపోకలు నిలిచిపోయాయి తీగల బంజర దగ్గర వరద నీటిలో బైక్ కొట్టుకుపోయింది వరదలో చిక్కుకుపోయిన ఇద్దరు యువకుల్ని పోలీసులు కాపాడారు మొత్తంగా భారీ వర్షాలకు వాగులు ఉగ్రరూపం దాల్చడంతో అధికారులు అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా బ్యారికేడ్లు అడ్డుపెట్టి ఎక్కడికక్కడ రాకపోకల్ని నిలిపివేస్తున్నారు